Hi, welcome back to our channel Aira's Boutique. So ఇవాళ టూ కట్ పీస్ శారీస్తో మేము ముందుకు వచ్చేసానండి. సో మంచిగా చాలా బాగుంటాయి. మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్ అండి, డోలా కాదు. మీరు చూడొచ్చు ఫ్యాబ్రిక్, మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్. ఇవన్నీ అవే collection. So but single pieces అవైలబుల్గా ఉన్నాయండి. ఈచ్ కలర్కి ఒక్కొక్క పీసే ఉంది. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కటి కూడా నేను ఫొటోస్ మెయింటైన్ చేస్తున్నాను. మీకు కావాల్సిన ప్రోడక్ట్ స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. అవైలబుల్ లేదు అంటే సో ఈ వీడియో నుంచి మీకు ఏమేమి అవైలబుల్ ఉందో పెట్టమంటే వాట్సాప్లో షేర్ చేస్తామండి. అండ్ ఈ ప్రోడక్ట్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ అండి, 350 రూపాయలు. షిప్పింగ్ కాస్ట్ అయితే అడిషనల్గా ఉంటుంది. ఆర్డర్ నెంబర్ కూడా మనకి 6303353481 ఇక్కడే మెన్షన్ చేశాను. అదే నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ప్రోడక్ట్స్ అన్నీ కూడా నేను క్లియర్గా చూపిస్తాను. నచ్చితే వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. అండ్ ఇవి మిడిల్ జాయింట్, అంటే కుచ్చులలోకి వెళ్తుందండి జాయింట్ వచ్చేసి. సో మాక్సిమం అన్నింటికి బ్లౌజెస్ వస్తాయండి. పళ్ళులు అయితే నో గ్యారంటీ. సారీ ఎలా వస్తుందో కూడా నేను చూపిస్తాను. సో ఈ శారీలో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుందండి. This is beautiful blouse piece for this saree. And saree length అయితే కంపల్సరీ 6 మీటర్ అయితే వస్తుందండి. అండ్ కట్ వచ్చేసి కుచ్చుళ్ళకి. ఇది వచ్చేసి పెద్ద ముక్క 4 మీటర్ పీస్ ఇది. అండ్ ఇందులోనే మనకి ఇది 2 మీటర్ అండి. సో ఇది వచ్చేసి మనకి 2 మీటర్ వస్తుంది. 4 + 2 6 మీటర్ కంపల్సరీ వస్తుంది. శారీ అయితే చాలా మెత్తగా ఉన్నాయి. డోలాకి అప్గ్రేడెడ్ అనమాట. ఎంత బాగున్నాయో కదా. సో వీటిలో మిస్టేక్స్ ఏమి ఉండవు. ఎక్కడైనా మిస్ప్రింట్ వస్తే వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఇవి 2 కట్ పీస్ శారీస్ కాబట్టి. బట్ అది కూడా చాలా రేర్ అండి, ఎక్కడో ఉంటుంది అనమాట. సో శారీ మొత్తం కూడా చాలా మెత్త. ఇందులో పళ్ళు వచ్చింది, బట్ పళ్ళు నో గ్యారంటీ అండి. ఈ శారీలో అయితే వచ్చింది కానీ అన్ని శారీస్కి వస్తుంది అని నేను చెప్పలేను. మీరు శారీ చూసారంటే ఈ విధంగా వస్తుంది. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదండి. అండ్ ఇవి ఇలా 2 పీస్ వస్తాయి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఫస్ట్ శారీ అందుకనే నేను ఓపెన్ చేసా. సో ఇది వచ్చేసి మనకి 4 మీటర్, ఇది 2 మీటర్, ఇది బ్లౌజ్ పీస్. ప్రతి శారీకి బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి. Don't worry for that, మేము చెక్ చేసి పంపిస్తాము. 350 రూపీస్ షిప్పింగ్ అయితే అడిషనల్. సో మాక్సిమం అయితే అన్ని సింగిల్ పీసెసే, ఎక్కడైనా 1-2 పీసెస్ అయితే ఉండొచ్చండి. సో ఇది వచ్చేసి ఈ విధంగా వస్తుంది, చాలా బాగుంది. సో నేను ప్రతిసారి కూడా జస్ట్ ఈ విధంగా చూపిస్తా. ఇందులో అయితే బ్లౌజ్ లేదండి, మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి. సో బ్లౌజ్ అయితే లేదు. సారీ లెంత్ అయితే మాత్రం చాలా ఎక్కువగానే ఉంది. అండ్ కొన్ని సారీస్ అయితే 7 మీటర్ కూడా వస్తున్నాయండి. సో ఓకేనా? అండ్ చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ మంచి పర్పుల్ కలర్. సో ఇందులో వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే ఉంది.
సో నార్మల్గా అయితే మనకి కట్ పీస్ శారీస్లో బ్లౌజెస్ అనేవి నో గ్యారంటీ అండి. బట్ ఇందులో నాకు వెండర్ చెప్పారు ఉన్నాయని, that's why నేను కూడా మీకు ఉన్నాయని చెప్తున్నా. ఇలా నేను చూపిస్తాను, ఉంటే ఉంటాయి, లేకపోతే లేదు. ఓకే, సో ఇది వచ్చేసి మంచి గ్రే కలర్. సో ఇందులో కూడా బ్లౌజ్ అయితే అవైలబుల్గా ఉందండి. గ్రే కలర్ చాలా బాగుంటాయి, అసలు క్లాసీ లుక్ అయితే వస్తాయి అన్నమాట సారీస్ వచ్చేసి. నెక్స్ట్ వన్ అండి, మంచి బ్లూ కాంబినేషన్. సో మీకు ఎవరికి కావాలంటే వాళ్ళు చక్కగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఇలా పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఈ విధంగానే వస్తుంది అనమాట. అండ్ లిమిటెడ్ స్టాక్ అండి. సో లిమిటెడ్ అంటే లిమిటెడ్ స్టాక్. అయితే ఇది చాలా బ్యూటిఫుల్ బ్లాక్ కలర్. సో ఎంత బాగుందో బర్డ్స్ డిజైన్ వచ్చి మంచిగా మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్. ఇవి ఫుల్ సారీస్లో 850 రూపీస్ నడుస్తుందండి. మనకి కట్ పీస్ సారీస్లో 350 రూపీస్లోనే we are providing అనమాట. సో ఒక మనకేంటంటే స్కూల్కి టీచర్స్కి చాలా బాగుంటుంది. రెగ్యులర్గా డిఫరెంట్ డిఫరెంట్గా సారీస్ కట్టుకోవాలి అంటే these are the best fabric. Next one మంచి పర్పుల్కి ఎల్లో కలర్ బార్డర్. మొత్తం అన్నీ కూడా వీవింగ్ జకార్డ్ బార్డర్సే వస్తాయండి. సో ఈ విధంగా వస్తాయి సారీస్ వచ్చేసి. అండ్ పళ్ళులు అయితే చాలా రేర్ దీనిలో వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్. సో ఇది వచ్చేసి శారీ, ఈ శారీలో వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. సో చూసారు కదా, కలెక్షన్ అయితే అదిరిపోయింది. బట్ అన్నీ కూడా సింగిల్ పీసెస్ ఏనండి, ఫాస్ట్ సెల్లింగ్ సింగిల్ పీసెస్. అసలు క్వాలిటీ దగ్గరగా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది మంచి పర్పుల్ షేడ్, ఇది కూడా మనకి ఎల్లో కలర్ బార్డరే. ఇందులో కూడా మనకి బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్ అండి, గ్యాప్ బార్డర్ స్టైల్. సో ఈ విధంగా వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, సారీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. గ్యాప్ బార్డర్ అయినప్పటికీ కూడా మనకి చాలా చిన్న చిన్న, I mean మరీ పెద్దగా 9 ఇంచ్ బార్డర్ కాకుండా సింపుల్ గా బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఆనియన్ కలర్ షేడ్ లో వచ్చింది, డార్క్ అండ్ లైట్, ఇలా వీవింగ్ స్టైల్ బార్డర్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ సారీ. అండ్ ప్రతిరోజు మన వీడియోస్ ఫాలో అవ్వండి, ఎవ్రీడే న్యూ కలెక్షన్ అయితే అప్డేట్ చేస్తాము. సో that మీకు నచ్చిన కలర్స్ అండ్ కాంబినేషన్స్ మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి blouse piece. This is beautiful sari. And ఇదైతే మంచి green and maroon shade. So green and maroon shade, ఇది కూడా బర్డ్స్ డిజైన్ అండి, బర్డ్స్ డిజైనే వచ్చింది. సో ఇందులో కూడా మనకి ఇది blouse piece, sari all over కూడా మనకి ఈ విధంగానే వస్తుంది అనమాట. అండ్ శారీ కలెక్షన్ అయితే అసలు చెప్పక్కర్లేదండి, అన్ని న్యూ డిజైన్స్ న్యూ ప్యాటర్న్స్ అయితే తీసుకొచ్చేసాము. ఇందులో అయితే మనకి పింక్ కలర్, పింక్ కలర్కి సీ గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి అండి. మీరు కామెంట్ చేస్తే మీకు ఎలాంటి కలెక్షన్ కావాలన్నది నాకు తెలుస్తుంది. ఇదైతే బ్లాక్ కలర్ అండి. సో బ్లాక్ కలర్, దీనికి ఇలా రెడ్ మెరూన్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చింది.
శారీలో వచ్చేసి ఈ విధంగా బర్డ్స్ అయితే వచ్చాయి. ఇలా ఒక బర్డ్ థీమ్లో అయితే వచ్చిందనమాట శారీకి. అండ్ శారీ మాత్రం సూపర్గా ఉందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ మంచి నేవీ బ్లూ కలర్. సో ఇది మనకి నేవీ బ్లూలో అయితే వస్తుంది అనమాట. చాలా సూపర్ ఉంది కదా. ఓన్లీ అంటే ఓన్లీ 350 రూపీస్ అండి. అండ్ ఇది కూడా బర్డ్ థీమ్లో పర్పుల్ కలర్, పర్పుల్కి ఎల్లో కలర్ బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, సో ఇది గ్రే కలర్ శారీ అండి. సో గ్రే కలర్ శారీ ఈ విధంగా వస్తుంది మనకి శారీ. అసలు జారిపోతున్నాయి, అంత మెత్తగా ఉన్నాయండి. ఇది బ్లౌజ్, శారీ ఆల్ ఓవర్ ఈ విధంగానే వస్తుంది. అండ్ ఇవన్నీ న్యూ ట్రెండింగ్ కలర్స్. మీ అందరికీ తెలుసు 2 కట్స్ అంటే మాక్సిమం 6 మీటర్ శారీ వస్తుంది. కొంచెం హెల్దీ పర్సన్స్కి అయినా కూడా మనకి చక్కగా సరిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ ఈ విధంగా వస్తుంది. పర్పుల్ కలర్ బర్డ్స్ ప్యాటర్న్లో అయితే వచ్చిందనమాట purple colour sari. Next beautiful green with red colour combination అండి. Green with red colour combination. And blouse వచ్చేసి మనకి ఇందులో బ్లౌజ్ ఉందో లేదో తెలియదండి. సో కొన్ని అయితే లోపలికి ఉంటాయి, ఇందులో అయితే బ్లౌజ్ ఒకసారి ఓపెన్ చేసేద్దాం ఈ సారీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్. కొన్ని సెల్ఫ్ కలర్ రావడం వలన తెలియటం లేదు. మంచి గ్రీన్ కలర్ చూసారా, ఎలిఫాంట్ డిజైన్ వచ్చి చాలా సూపర్గా ఉంది. 350 రూపీస్ అండి, 350 రూపాయలు. అండ్ నెక్స్ట్ వన్ ఇందులోనే కలర్ కాంబినేషన్ ఉంది. ఇది మనకి నేవీ బ్లూకి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్. చాలా బాగున్నాయి కదా. సో ఏ సారీ అయినా మనకి ఒక్కటే ప్రైస్ 350 రూపీస్, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. సో మన దగ్గర ఏంటి అంటే లిమిటెడ్ స్టాక్, ఇంతకు ముందులాగా బల్క్ అయితే తేవట్లేదు. ఈచ్ కలర్కి 2-3 పీసెస్ ఏనండి. నాకు స్టిచ్చింగ్ కూడా ఉండటం వలన ఎక్కువ స్టాక్ మెయింటైన్ చేయలేకపోతున్నాను, అంటే మీ అందరికీ రెస్పాన్స్ ఇవ్వలేకపోతున్నాను. అందుకనే లిమిటెడ్ స్టాక్ తెస్తున్నాను. సో ఈ లిమిటెడ్ స్టాక్లో మీకు ప్రోడక్ట్ కావాలంటే వెంటనే మీరు బుక్ చేసుకుంటే దొరుకుతుంది. అండ్ ఎవరికైనా వన్ మోర్ థింగ్ అండి, సో ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలి అంటే ఖచ్చితంగా ఆప్ట్ చేసుకోవచ్చు. సో బేసిక్గా కొంతమంది భయపడతారు స్టిచ్చింగ్ ఆన్లైనా అనగానే. మన దగ్గర ఆల్రెడీ రెడీమేడ్ బ్లౌజెస్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, అంటే మన దగ్గర స్టిచ్చింగ్ అయ్యి మంచి మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారండి. సో ఈ సారీ తీసుకొని మీరు ఇంకెక్కడికో వెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకునే కంటే మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకుంటే బేసిక్ స్టిచ్చింగ్ ఛార్జ్ 350 రూపీస్ నుంచి మన దగ్గర ఉందన్నమాట. బొటిక్ స్టైల్ స్టిచ్చింగ్ అండి. సో జెంట్స్ వర్కర్స్తో వర్క్ అనేది జరుగుతుంది, కలకత్తా వర్కర్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే శాంపుల్గా ఒక బ్లౌజ్ చేయించుకోండి, మీకు వర్క్ అన్నది తెలుస్తుంది ఎలా ఉంది అని. తర్వాత నుంచి మీ సారీస్ పంపించినా చేస్తాము, లేదు మా దగ్గర బుక్ చేసుకొని వెంటనే స్టిచ్చింగ్ చేసేమన్నా చేస్తామండి. ఇలా మీరు స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల మీకు వెంటనే, I mean ఇప్పుడు మీరు ఈరోజు ఆర్డర్ ప్లేస్ చేస్తే నెక్స్ట్ 3 డేస్లో స్టిచ్చింగ్ అనేది చేసేసి మీ ఆర్డర్ అనేది మీకు డిస్పాచ్ చేసేస్తాం. సో దానివల్ల మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఎవరికైనా కావాలి అంటే, అండ్ మెజర్మెంట్స్ ఎలా అని కొంతమంది ఆలోచిస్తారు. సో మెజర్మెంట్స్ అనేవి మాకు ఏమేమి మెజర్మెంట్స్ కావాలో మేము క్లియర్గా అడుగుతామండి. మీరు చాలా ఈజీగా మెజర్మెంట్స్ అనేవి తీసుకొని పెట్టేయగలుగుతారు. సో మా దగ్గర చార్ట్ అనేది ఉంటుంది. ఆ చార్ట్ ప్రకారం మీరు మెజర్మెంట్స్ పెట్టొచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం you can contact us అండి. And thank you so much. Subscribe చేసుకుంటేనే ఇలాంటి మోర్ కలెక్షన్ అనేది మీకు దొరుకుతుంది. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you, bye bye.